అంబేడ్కర్ భవన అభివృద్ధికి 16 లక్షలు మంజూరు చేయించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. అంబేడ్కర్ భవన మౌలిక సదుపాయాల కల్పన కోసం 16 లక్షల నిధులను మంజూరు చేసినందుకు కృతజ్ఞతగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చిత్రపటాలకు దళిత, బహుజన సంఘాల నేతలు ఘనంగా పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన నిరుపేదలకు అందుబాటులో ఉన్న ఈ ambedkar bhavan నిర్మించి 40 ఏళ్లు పైబడిందని తెలిపారు. సరైన మౌలిక సదుపాయాలు లేకపోవడంతో శుభకార్యాలు నిర్వహించుకోవడానికి గత కొంతకాలంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. ఈ విషయాన్ని nellorerural ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లగా, ఆయన తక్షణమే స్పందించి భవన ఆధునీకరణకు 16 లక్షలు మంజూరు చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వాదనాల వెంకటరమణ, మాల మహానాడు నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు నలగట్ల ప్రభావతి, గోడ రమణయ్య, ఆస్తోటి రమణయ్య, నాయకల్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, పేదల సంక్షేమం పట్ల ఎమ్మెల్యే చూపిస్తున్న చొరవ అభినందనీయమని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు శుభకార్యములు చేసుకోవడానికి ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం ఎంతో ఉపయోగపడుతుంది. కానీ ఈ భవనం నిర్మించి 40 సంవత్సరాలు పై అవుతున్నా కానీ ఇంతవరకు మరమ్మతులు చేయలేదు. శుభకార్యములకు చాలా అరుదుగా వస్తున్నారు. ఇక్కడ మౌలిక సదుపాయాలు లేనందువలన ఇక్కడ శుభకార్యాలు కూడా పూర్తిగా ఆగిపోవడం జరిగింది. మేము దాన్ని మా ఎస్సీ, ఎస్టీ జేఏసీ నాయకులు అందరం కలిసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఒక వారంలోనే దీన్ని 16 లక్షల రూపాయలు కోటంరెడ్డి సోదరులు మంజూరు చేయించి టెండర్ కూడా పిలవడం జరిగింది. వచ్చే అంబేద్కర్ జయంతి లోపే సుందరవందనంగా దీన్ని మారుస్తారని చెప్పి కోటంరెడ్డి సోదరులు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని ప్రజలకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.